ఏంద్రా
ఏమైందిరా?
ఏమైంది మీ అన్న గిడాక తెస్తే మళ్ళీ విడిచిపెట్టి పోయిండు. ఏంద్రా తిండి తిప్పాలేక ఆ పొద్దుగాల నుంచి హిందీ రాక ఈడ బస్ కాడ ఈడ నీళ్ళ కాడ ఏంద్రా ఈ గోసంతా? మీ అన్న వచ్చిండు ఈడ వారేసిండు పీకిండు.
పెద్ద సార్ మీదికి వెళ్ళి ఫోన్ చేసిండట్రా, 5 నిమిషాలలో వస్తానర్రా.
చల్ ఏం పెద్ద సార్ ఏంద్రా నీ గీడి దాకా వచ్చినాక
అరే కర్ర బిల్డింగ్ కాడ ఉండు అని ఈయన నిమిషం వాళ్ళ పెద్ద మనిషిని తోలేస్తానర్రా. అలా రూమ్లోకి వెళ్ళి ఆగు, 5 నిమిషాలు ఈడ ఆగుదాం ఆగు.
ఏం ఆగుర్రా నీ
గిదేనారా మర్యాదగా ఫోన్ ఒత్తుకుంటా చూస్తున్నావు.
ఏ ఏం లేదురా బాయ్, సర్పంచ్ ఎలక్షన్లు ఇష్టం ఉన్నట్టు గ్రూప్లో మెసేజ్ పంపుతుర్రు.
ఓలు గెలిచిరా మీ ఊళ్ళో?
వెళ్తున్నా మనకేమైనా ఇచ్చే ఉందా, ఏమైనా చేసే ఉందా? మనం సంపాదించుకున్నా మన రూపాయి ఏం చేసుకోవాలా? ఆడ గెలిచినా మనకేమి ఇయ్యడు, ఓడినా మనకేమి ఇయ్యడు.
అంతేరా భయ్, మనం దుబాయ్ వచ్చాం 4 రోజులు సంపాదించుకోవాలి పోవాలి, మనకి ఇవేరా భయ్ బతుకులు అంతే ఉండదు.
మరి అంతే ఇక. ఈ ఏదో చూస్తున్నా ఇక ఊరి జనా కదా, మనం ఊరి జనాభా కాబట్టి మనకు ఆ మాత్రం ఇక బాధ్యత ఉండాలి కాబట్టి చూస్తున్నాం, తెలాలి కదా ఓడన్నా ఇక సార్.
అంతేరా అంతే. హలో
గణేష్ ఎక్కడున్నావు?
అన్నా, నేను ఇక్కడ మన ఫ్రెండ్ దగ్గరకు వచ్చి ఉండి.
ఓకే ఓకే, రూమ్కు దగ్గర ఉన్నా దూరం ఉన్నావా?
ఏ లేదు, మన గడ్డ మీద ఉంది చూడు.
నాకు హెల్ప్ చేస్తావా?
చేస్తా చెప్పన్నా.
ఇండియా నుండి మా తమ్ముళ్ళు వచ్చిర్రు.
నా
సో నేను వాళ్ళను పిక్ చేసుకున్నా కానీ మధ్యలో ఇచ్చి పెట్టినా, ఎందుకంటే నాకు మా బాస్ ఫోన్ చేసి ఉండే.
చెప్ప.
అయితే నువ్వు కొంచెం వెళ్ళి పిక్ చేసుకుంటావు వాళ్ళను.
చేసుకుంటా చెప్పు, ఎక్కడ ఉన్నారు?
వాట్సాప్లో మీకు ఫోటో పంపిస్తా.
సరే అన్న, ఓకే అన్న.
ఓకే, ఆ ఫోటో చూడు. మన కాస్కా బిల్డింగ్ అనే ఉంటారు ఆడ, మన బిల్డింగ్ పక్కన లేదు ఆడ ముందరకైనా కాస్కా బిల్డింగ్ కిందనే ఉంటారు వాళ్ళు ఇద్దరు.
అన్న ఓకే అన్న, నేను చూసుకుని నీకు పర్లేదు, నువ్వు టెన్షన్. ఏ కాదు, మన రూమ్మేట్ అన్న ఫోన్ చేసిండు, ఇక్కడ వాళ్ళ తమ్ముళ్ళు వస్తారట, ఇప్పటికే ఇంటికి ఇక్కడికి వస్తారట. అన్నకేమో చిన్న పని ఉండి వాళ్ళని ఇక్కడ మన బిల్డింగ్ కాస్కా బిల్డింగ్ అక్కడ వాళ్ళని ఆగమని చెప్పిపోయిండట.
ఓకే ఓకే.
మనం పోయి తోలుకొని రూమ్కి తీసుకుపోం.
ఎంతసేపు అవుతుంది వాడు వచ్చి మరి?
ఏ పాపం చాలాసేపు అవుతుందట, వాళ్ళు కొత్తలు ఎవరా కొంచెం గాలి గాలి ఉంటుంది.
అరే
పిసమొకపోడు ఏదిరా ఇది అత్త అన్నారు, ఏదిరా ఈడ 10-20 నిమిషాలు కూకొని ఏందిరా ఈ కథలు?
అరే ఏమైందిరా కొడుతున్నావు పిసోడరినట్టు? ఆగు 10 నిమిషాలు.
మళ్ళీ ఒర్రేదేంద్రా నీ మీ అన్న ఏమున్నారా మీ అన్న బంది
అరే ఈయన నిల్చమన్నారా కర్ర బిల్డింగ్ కాడ వాళ్ళ మనుషులను తోలేస్తాడు. ఆగు, నీ ఎందుకు రాగం అవుతావు? తెలియని దేశంలో తోలుకొస్తావు, గిట్లనే చేస్తావు.
అరే బిల్డింగ్ వచ్చింది కదా, మరి మీ వాళ్ళు ఏడు ఉన్నారు? అరే ఇక్కడ ఉన్నారు రాలేనా?
అరే వాళ్ళిద్దరు రాలేరు. అన్న నమస్తే, ఇండియా నుంచి వచ్చింది మీరేనా?
అవునే, మన తోలేసి మేములేనా?
ఆ అమ్మాయి వాళ్ళ రూమ్మేట్ తోలేసింది మిమ్మల్ని తోలుకపోమని.
అరే పొద్దుల నుంచి పరిచయం అవుతున్నావు, ఇందిరాక ఎన్నో తోలేసిపోయిండు. అరే నల్ల మొక్కడా మన తోలేసినట ఎవరా కొడుతుగారా
మీరేనా వచ్చింది?
అన్న మేమేనా వచ్చింది?
అన్న? పొద్దుగాల నుంచి ఎంత కట్టబడి వచ్చినావు ఇక్కడ దాకా వస్తా ఆయన మా అన్న విడిచిపెట్టిపోయిండు. 10 నిమిషాలు అన్నాడు సార్ తోలేదు. మీరేనా ఇప్పుడు? మీరే ఇప్పుడు తోలేసిన మిమ్మల్నేనా?
అన్న మాకు ఫోన్ చేసిండు మిమ్మల్ని వస్తా.
అరే పొద్దుగాల నుంచి ఆకలి అవుతుంది, ఇక్కడ మాకు హిందీ రాదు, ఏది రాదు, ఇంత నీళ్ళు లేవు, ఏం లేవు, వారం గోస పడుతున్నావు, బాగా దూపు అవుతుంది.
ఏం రాదు పారే రూమ్లో కన్నా పంపండి.
ఏ పారే పారే అన్నం అన్నం సరే సరే పట్టుకో.
ఒకతోటి నాడు అన్న కొంచెం బ్యాగులు పట్టుకో, సాధన అవుతలేదు.
ఏ రూమ్లో
అన్న ఇంతసేపే వచ్చిందే, ఒక్క పిట్ట కనబడతలేదు, ఏ బంగ్లా మీద చెట్ల మీద ఏం కనబడతలేదు.
పిట్టలు అవన్నీ పట్టుకో.
వచ్చింది దుబాయ్ పని చేయాలి, సంపాదించుకోవాలి.
కాదా ఈడ ఏదో పాస్ అంటారు, ఇందో బుందో అది రాకపోతే నడవదా
అన్న? బాగా కష్టమే, కొంచెం ఇంగ్లీష్ అన్న రావాలి. హిందీ రాదు.
ఏ మనం గోసి పెట్టుకున్న వాళ్ళు ఇంటికాడ గీడ మనకేమవచ్చు, ఇంగ్లీష్ కాదు బొంగిలీష్ కాదు ఏది రాదు మనకు.
అన్న మేము వచ్చినప్పుడు మాకు వచ్చింది ఒక 2 నెలలు ఏదో ఇట్లా పని చేసి ఇట్లా ఎన్నో ఒక కాడ ఒక అక్షరం
కాదు మరి మీరు నేర్పిస్తారా హిందీ?
మనము మేము కొంచెం
మరి నేను ఎటన్నా బయటకు పోతే ముష్కిలేనా?
అరే పారా, ఫస్ట్ అయితే ఆకలి అవుతుంది పారా.
నడుస్తాను ఇంకా అత్తలేదు.
అన్నకి సంధి నేను ముందట. ఇంకా అన్న మరి ఇంటికాడ అంత మంచిగా సంగతి?
అంత మంచిది.
ఇంటికాడ అంత మంచిగా ఉన్నారా?
అంత మంచిది.
హలో హలో,
ఏమైందన్నా?
ఎటు పోతున్నావు?
అన్న వచ్చేస్తుంది, వచ్చేస్తానే.
ఇక్కడ ఎక్కడ దొరికితే అక్కడ పోతే పట్టుకుంటారా?
2 గంటలు అవుతుంది ఆ పట్టుకుని ట్యాంక్ ఫుల్ అయింది. ఒక నిమిషం ఆగు, పోదాం.
కొంచెం మా దగ్గరే పోయాను, రూమ్లో బాత్రూమ్ ఉంది, ఆడ పోతుందా? ఈడ ఏడ దొరుకుతాడో పోయేద్దు.
ఒక్కటే నిమిషం ఆగు.
గంటలు ఆపుకున్నావు, 2 నిమిషాలు ఆపుకోలేవు. రూమ్ కిందే ఉంది. దా దా అద్దు దా పోందా, రూమ్ ఉందా?
నీ మాట ఇంకా వస్తున్నా, అక్కడనే పోదాం పాగా. బాగా వస్తుంది అంటే నువ్వు టక్కన తీసుకోపో మరి. నడు.
ఆడు ఎటు ఆడికి అంతే, ఆయనకి ఏం తెలియదు, ఏం చెప్తాం మరి.
ఏ ఇదేనా మనం
అబ్బా బొత్త వలిగిపోయినట్టు అయిపోయింది. వచ్చా బాగా వస్తుంది దాయ టక్కన పోదాం. బాత్రూమ్ ఎక్కడ సోంచూరే ఎక్కడనే ఫస్ట్ ఉంచు.
పోయి పోయి అన్న లోపల ఉంది నువ్వు.
ఇదేనే బాత్రూమ్?
ఏ అన్న అది మన రూమ్, ఇదే బాత్రూమ్.
ఇదా సంగం ఉన్నది ఇప్పుడు.
ఇంకా అదే
దా ఉంటా ఉంటా దా.
ఏ గమ్మత్తున్నది బా.
ముక్కడి తింటే అంటే ఇక మళ్ళీ తినమంటావు.
ఏ తిండి కానీ కడప కాలేదు ఎందుకు తిన్నంత బరువైంది. ఏంటి అంతరాలు అంతరాలు ఉన్నాయి ఏంటి అంత?
ఏ అంతే మన మంచాలి, మన బెడ్లు అన్నట్టు ఇక అంతే. మన అక్కడ బిల్డింగ్ ఎట్లుంటాయి, ఇక్కడ బెడ్లు అట్లా ఉంటాయి.
అంటే ఓళ్ళ మీద వాళ్ళు పడుకుంటానే మీద మీద మంచాలు ఇవి రాత్రి కింద పడరా?
అంతే ఇక మంచాలి ఇక, లేకపోతే తాగుండే కదా
అడ్డం
కింద ఎట్లా పడతారు?
ఇక రాత్రి కింద.
ఇది చూసినావా స్టాండ్, ఇది ఇట్లా ఉంటుంది. పడరు అలవాటు అయిపోయిన కొద్దీ కొన్ని రోజులు కింద పడుకోవడం పెడతాము, అలవాటు అయినాక మీద పడుకుందాం. ఇంకేంది ఈయన వండుకో, మేము ఇక్కడ గచ్చు ఉంది అని ఇక్కడ ఇది కింద పడతాము.
ఏ మరి గిన్నె అంటారు నేను రోజు.
ఏ అన్నా లేవురే లేవురి, తెల్లారింది.
ఆగే కొంచెం.
లేవే అన్న, నువ్వు లేవు ఇంటికాడ అన్నట్టు అంటారు. లేవురు అంటారే
అదే కొన్ని ఎట్లా నీళ్ళు పెట్టరా పోయే నీళ్ళు ఉన్నాయి బాబా.
అన్న, ఇది దుబాయ్, మీరు కలలు అంటారు ఏంది? లేవురే తెల్లారింది. మీరు వచ్చిండే నైట్ కొంచెం లేట్ వచ్చిండు, మళ్ళీ మబ్బులో డ్యూటీ తాగుండే మబ్బులో వేయండు, కొంచెం పైనాక వస్తాడు.
అన్న రాలేడా ఇంకా? వస్తాడా ఇప్పుడు?
వస్తాడు కొంచెం పైనాక. ఇక మీరు కోలిగేట్ ఇది ఇక తువ్వాల, నాకు ఇక్కడ చిన్న పని ఉంది, 5 నిమిషాలు వస్తా.
అచ్చా ఏంటిది ఇది? పండ్ల పుల్లలు లేవా?
కోలిగేట్ అది పన్న పుల్లలు గిడి ఎక్కడి
ఏ అవైతే కొద్దిగా గమ్మత్తుంటుంది.
ఇది ఇయో ఇది తీసి సెరింత పెట్టుకొని మీరు వాడు. ఇయో భరత్ బయట ముఖం కడుక్కుంటుండే, నిన్న అమ్మ నాతో రాలేడా?
భరత్ అంటే వాళ్ళే గా నీతోనున్న మనిషి.
ఆయననే, ఆయన బయట ఉన్నాడు చూసుకుంటాడు అలా అంటే 10 నిమిషాలలో ఇంకేంది.
అచ్చా అచ్చా పడా అనిల్ లేవురా, పనుల మొఖం కడుక్కున్నా చాలా ఉంటుంది. లేవురా
మొదలు ఎందుకురా ఇట్లే చాయ్ తాగుతుండే.
అరే 3 రోజుల మొహం కడగక ఎట్లా పడతాయి? ఈ ఇడిచిన బట్టలు ఏడు వారేసుర్రా. ఇంటికాడైతే దండం మీద వారు దండలు లేవు నా గోళాలు లేవు అన్నట్టు నేను ఏడేసుర్రా.
లేచిరా.
అన్న అంగేడేసురే.
అంగి తర్వాత వేసుకుంది కానీ ఇప్పుడు ముఖం అయితే కడుక్కోరి. తర్వాత ఛాయ్ వేసినాక అంగి వీళ్ళు అన్ని వీళ్ళు నేను చెప్తా. ఫస్ట్ అయితే ముఖం అయితే కడుక్కోరి.
బయటకు
ముచ్చట అన్న పని వీసా పడుతుందా పడదురా?
ఏమో పోరా, నాకైతే ఏదో అర్థం అవుతలే.
పోదాం. ఏమైంది?
क्यों थूक रहा इधर?
ఏడ ఈత కొడుతున్నా? ఏడ
कौन सा रूम से आया? इधर क्यों बैठा है बाहर? ऐसा नहीं करने का ना, तुम लोग मालूम नहीं बैठे।
ఏం మాట్లాడుతున్నారు?
पागल, तुम लोग क्या कर रहे हैं? क्यों थूक रहे इधर?
ఏమంటున్నారా? ఏమంటే వరుకుంటే పోతున్నావురా?
అరే ఆడు పగలన్న తినమంటుండ్రా.
ఇప్పటికే దిక్కులేదురా అంటే పగలకి వచ్చిందని ముచ్చట.
ఇక్కడ బస్ కాడ ఆడు, దుకాణంలో ఆడు, ఇప్పుడు ఈడు.
ఏ భరత్, లేరే.
పళ్ళు తోముకోమని చెప్పిన, నువ్వు బయట గిట్ల పోతాను, బయట పోయి తోముకో.
వీళ్ళు బయట ఇట్లా తోముతుర్రు ఏంది?
చెప్పలే, చూడు పో, చూడు పో,
ఈ అన్న నాకు పెప్పి పాయ, వీళ్ళు ఏమంత గాలి గాలి చేస్తుర్రు.
చూడు పాప, తెలియదు.
అన్న మీరు ఏంది ఇక్కడ కూర్చురు?
తోముతున్నాను.
ఇదే మన దేశం అనుకుంటురా? ఎక్కడ పడితే ఆడ కూర్చునేది?
ఊళ్ళో గిట్ల కూర్చొని తోముకుందాం.
ఇంకా తెల్లారందా నయమైంది.
ఏమైతుంది?
ఏమైంది అంటే ఏంది ఇది మన దేశం ఏంది?
నువ్వు ఎంత ఉందో ఒక ఆయన వచ్చిండు హిందీలో అన్నం తినుర్రి అనుకుంటే ఎప్పుడు వేయండి.
మీకు పొద్దుల పొద్దుల అన్నం తినమని చెప్పిండు హిందీలా. వారి పని లోపల తోముదాం, ఇక్కడ బయట అలౌ లేదు. ఇగో పోయి తోమి చాయ్ తాగుదాం.
ఇదేందిరా బయట దోముడు కూడా లేదట, ఏం దేశం ఇది?
హాయ్ ఫ్రెండ్స్, మేము చేసిన ఈ చిన్ని ప్రయత్నం చిన్న కామెడీ రూపంలో మీరు తీసుకోండి, వేరే ఏ విధంగా కాదు. మేము చేసిన చిన్ని ప్రయత్నం నచ్చుతుంది అనుకుంటూ మీరు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Sri Srini Vlogs YouTube channel and మా యొక్క వీడియోస్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి వీడియోస్.
ప్లీజ్ సబ్స్క్రైబ్,
షేర్ చేయండి,
లైక్ చేయండి,
కామెంట్ చేయండి.